కుంభరాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్నేహితులు, సహోద్యోగుల సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో లభిస్తాయి. మీ చేతుల మీదుగా కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించగలుగుతారు. ఆదాయ వ్యయాలలో మాత్రం సమతుల్యత లోపిస్తుంది. ఉద్యోగరీత్యా ఉన్నతాధికారులతోటి మాట్లాడేటప్పుడు కాస్తంత ఓర్పు వహించడం అనేది అత్యంత అవసరము. వాళ్ళకి మీ మీద ఏమాత్రం ద్వేషం లేదు. మన పరిస్థితి బాలేక వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారు అంత మాత్రమే. కొంతకాలం మనం నిరీక్షిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు మన వైపుకు తిరుగుతారు. వాళ్ళ ద్వారానే మనకి ప్రయోజనాలు అందుతాయి. ఉద్యోగరీత్యా మంచి స్థాయికి చేరుకోగలుగుతారు. చిన్న పొన్న ఇంక్రిమెంట్ కావచ్చు, మంచి ప్రాజెక్టు చేతికి రావటం కావచ్చు, ఏదో ఒక రకమైనటువంటి మార్పు మంచి పరిణామాలకు కారణమవుతుంది. కానీ ఈ ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు మాత్రం మిమ్మల్ని విసిగించడము, మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసే విధంగానే మాటలు, ఆ యొక్క ప్రవర్తన, ఆ పనితీరు విధానం ఉంటుంది. దీనికి మాత్రం నొచ్చుకోవద్దు. ఇప్పుడు ఇక్కడ పని చేస్తున్నాము, ఇక్కడ నుంచి ఉద్యోగం మారితే ఏమైనా బాగుంటుందేమో, అక్కడికి వెళ్ళినా ఇలానే ఉంటుంది, ఏ మార్పు ఉండదు, దీనికన్నా ఇంకాస్త ఎక్కువే ఉంటుంది కొత్తది కాబట్టి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఉన్న చోట ఉన్న సమస్యని ఎలా టాక్టిఫుల్ గా హ్యాండిల్ చేయాలి, దాన్ని ఎలా దాటాలన్న దాని గురించి ఆలోచించండి. సమస్య కనపడంగానే పారిపోవడము, అర్ధాంతరంగా వదిలేయటము, ఈ రకమైనటువంటి ప్రవర్తన మాత్రం మంచిది కాదు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. రిజిస్ట్రేషన్ విషయ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల రీత్యా ఆదాయం పూర్తిగా తగ్గిపోయింది. బయట రేటు లేదు. ఏదో ఒక విధంగా ఇది అమ్ముకుంటే కొనే నాదుడు దొరికితే అంత మాత్రం చాలు. వచ్చిన ఆదాయంతో ధనంతో అప్పులు తీర్చుకొని నిలబడగలుగుతాము, రెండు పూటలు భోజనం చేయగలుగుతాము, మనశ్శాంతిగా ఉండగలుగుతాము అన్న ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. ఈ వ్యాపార విషయాలలో అధికంగా పెట్టుబడి పెట్టి నష్టపోయిన వాళ్ళు రాబోయే రోజుల్లో తీసుకునే నిర్ణయాల గురించి ఈ రోజు నుంచి ఆలోచించడము, తద్వారా మంచి ప్రయోజనాలను సంపాదించడం అనేది జరుగుతుంది. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు అనుకూలంగా ఉంటాయి. స్త్రీలకు ఈ వారం వ్యాపార విషయ వ్యవహారాలలో ఆటుపోట్లు ఎదుర్కొనే అంశాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో పరిచారకులు కింద స్థాయి ఉద్యోగస్తులకి నెల జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఏర్పడటం, కొన్ని కారణాల నిమిత్తం అర్ధాంతరంగా కొన్ని అవసరాల కొద్దీ ఖర్చులు ఎక్కువగా పెరిగిపోవటము ఈ రకమైనటువంటి పరిస్థితులకి కారణమవుతుంది. తాత్కాలికమైనటువంటి సర్దుబాట్లు మాత్రమే చేయగలుగుతారు. అంతకు మించి ఇంకేమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితి ఏర్పడుతుంది. ఏదో ధనం కోసం అని చెప్పనని వస్తువుల్లో లేదా స్థలాన్నో తాకట్టు పెట్టడానికి వెళితే కొన్ని రకాలైనటువంటి పత్రాలు లేనందువలన రుణం మంజూరు కాకపోవడం అనేది కూడా సంభవిస్తుంది. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. వైద్య పరీక్షలు చేయించుకోవడం అనేది అనివార్యంగా పరిణమిస్తుంది. వైద్యులను సంప్రదించి ఎప్పటికప్పుడు మంచి నిర్ణయం తీసుకోగలిగితే అన్ని విధాలుగా మేలు చేకూరుతుంది. సొంత వైద్యం మాత్రం ఖచ్చితంగా విఘటిస్తుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. శని సప్తనామావళి రోజుకు తొమ్మిది సార్లు చదవండి. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. విదేశాలలో ఉండి ప్రతికూల వాతావరణం ఎక్కువగా ఉండి స్థిరత్వం కోసం, ఉద్యోగం కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఆటంకాలు ఎదురయ్యి ఇబ్బందులు పడుతున్న వారు శ్రీ లక్ష్మీనారాయణ పాశుపత హోమాన్ని జరిపించండి. మీరు అనుకున్న విధి విధానంగా స్థిరత్వం పొందుతారు. విదేశాలలోనే మంచి ఉద్యోగాన్ని కలిగి ఉంటారు. అన్ని విధాలుగా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి.